అస్సలం అయికం. అందరికీ బక్రీద్ శుభాకాంక్షలు. నా పేరు కరిముల్లా, the Guntur two wheeler mechanic welfare association నుంచి డన్ జనరల్ సెక్రటరీ మాట్లాడుతున్నాను. ఈ రోజున బక్రీద్ పండగ సందర్భంగా మన సీఎం గారికి, నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మన లోకేష్ గారికి, అలాగే మన డిప్యూటీ సీఎం ఆ, పవన్ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి, అలాగే మన గుంటూరు జిల్లా గుంటూరు జిల్లా అయిన ఎంపీ గారికి నజీర్, అట్లాగే మా తూర్పు నియోజకవర్గం ఎమ్మెల్యే గారికి నసీర్ అహ్మద్ గారికి, అట్లాగే మన టూ టౌన్ ఎమ్మెల్యే గారికి మాధవి గారికి, అందరికీ బక్రీద్ శుభాకాంక్షలు. అందరూ మన ముస్లిం సోదరులందరికీ బక్రీద్ పండగ శుభాకాంక్షలు. అట్లాగే మన తూర్పు నియోజకవర్గం మన నసీర్ అహ్మద్ గారు ఐదు సంవత్సరాల పరిపాలన చాలా బాగా చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాము. అందరికీ ఇంతకుముందు గతంలో అట్లా చేశారో ఇంకా దానికా మెరుగైన ఆ, మెరుగైన చేయాలని చెప్పేసి పరిపాలన ఆశిస్తున్నాము. అట్లాగే మన టూ టౌన్ అని కానివ్వండి, మన సీఎం గారి కానివ్వండి, నజీర్ గారు, అట్లాగే మన గుంటూరు జిల్లా పెమ్మసాని గారు పరిపాలన బాగా చేయాలని చెప్పేసి మా ముస్లిం సోదరు కానివ్వండి, మిగతా ఎవరికైనా కానీ క్యాస్ట్ ఫీలింగ్ లేకుండా అందరికీ సమకూర న్యాయం చేయాలని చెప్పేసి ఆశిస్తున్నాను. అట్లాగే మన తూర్పు నియోజకవర్గం నసీర్ అహ్మద్ కూడా ఇట్లాగే అందరికీ పరిపాలన బాగా చేయాలని చెప్పేసి ఆశిస్తూ అందరికీ సెలవు తీసుకుంటున్నాను.
పదమూడవ డివిజన్ నుంచి ఎస్కే బాబు మాట్లాడుతున్నాం.
Okay, ready.
AP ప్రజలందరికీ బక్రీద్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, నందమూరి వంశం తరపున నారా చంద్రబాబు నాయుడు గారికి, తెలుగు ప్రజలకి అందరికీ బక్రీద్ శుభాకాంక్షలు. ఈ ఐదు సంవత్సరాలు ఉమ్, చంద్రబాబు నాయుడు గారు మంచి పరిపాలన ఇవ్వాలి. పేదలకి, మైనారిటీలకి, బీసీలకి, సామాజిక వర్గానికి మొత్తాన్ని చేయూతగా ఉండి ముందంజలో నడిపించి ప్రభుత్వాన్ని బాగా నడిపించాల్సని ప్రార్థిస్తున్నాను. అట్లానే ముఖ్యంగా మన తూర్పు నియోజకవర్గ నసీర్ అహ్మద్ గారికి, తర్వాత పెమ్మసాని మన ఎంపీ గారికి శుభాకాంక్షలు తెలుపుతున్నాము.